హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను సేమియా కస్టర్డ్ చేయబోతున్నాను. ఇప్పుడు సమ్మర్ కదా, మంచి చల్ల చల్లగా ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఐస్ క్రీమ్ అలా అడుగుతారు కదా, ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒక కప్పు సేమియా నెయ్యి వేసి వేయించుకున్నాను, మంచి కలర్ వచ్చే వరకు. నేను చూపించాను కదా, అది ఆ కప్పుతో, నేను ఆ కప్పుతోనే మెజర్మెంట్స్ చూపిస్తాను అన్నీ మీకు ఈజీగా అర్థమయ్యేలాగా. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ అలా మిల్క్ వేసాను, కొంచెం ఉంచుకున్నాను నేను కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి. చూడండి, అదే కప్పుతో ఒక హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ నేను కప్పు అలా సేమియా వేసాను కదా, హాఫ్ కప్పు కంటే కొద్ది ఒక స్పూన్ అలా తక్కువే ఉంటుంది కస్టర్డ్ వేసాను. వేసి పాలల్లో మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోండి పాలు సరిపోతే కస్టర్డ్ కలపడానికి. ఇప్పుడు సేమియా మంచిగా బాయిల్ చేసుకోవాలి మిల్క్లో. చూడండి, బాగా మిల్క్లో బాయిల్ చేశాక అదే కప్పుతో నేను కప్పు షుగర్ వేసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువగా తినాలనుకుంటే ఇంకొక పావు కప్ అన్న హాఫ్ కప్ అన్న వేసుకొని, మేము చాలా తక్కువగా తింటాము అందుకని కొద్దిగా వేస్తున్నాను. నేను షుగర్ కూడా చాలా తక్కువ వాడతాను, ఎక్కువ బెల్లం వాడతాను. ఇప్పుడు కస్టర్డ్కి బెల్లం బాగుండదు కాబట్టి నేను ఇలా షుగర్తో చేస్తున్నాను. అది షుగర్ వేసి షుగర్ మెల్ట్ అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలి. షుగరు మెల్ట్ అయ్యాక ఇప్పుడు కస్టర్డ్ మనం పాలల్లో కలుపుకున్నాం కదా, కొంచెం వాటర్ కూడా వేసాను పాలు సరిపోకపోతే. అది కస్టర్డ్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. త్వరగా కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టేస్తుంది, ఆపకుండా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, మంచిగా చిక్కబడింది. ఒక 5 మినిట్స్ అలా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, మంచిగా కలిపాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా గిన్నెలో వేసేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 2-3 అవర్స్లో మంచిగా గట్టి పడిపోయి చల్లగా అవుతుంది. చూడండి, ఇలా అయ్యింది కదా. మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే మీరు ఇంకొంచెం ఒక పావు లీటర్ అలా మిల్క్ ఎక్కువ వేసుకోండి, లేదా కస్టర్డ్ అన్న కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇలా మాకు ఇలా ఇలా ఉంటే మంచిగా అనిపిస్తుంది, లేకపోతే లూజ్గా ఉంటే అంత బాగా అనిపించదు. అందుకే ఇలా చేశాను నేను గట్టిగా. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని సబ్జా సీడ్స్ వేస్తున్నాను నేను. ఒక 15 మినిట్స్ ముందు నేను సబ్జా సీడ్స్ నానబెట్టాను వాటర్లో. ఇప్పుడు ఆ గ్లాస్లో సబ్జా సీడ్స్ వేసాను కొంచెం. చాలా బాగుంటుంది సబ్జా సీడ్స్ వేస్తే. ఇప్పుడు సమ్మర్లో చాలా చలువ కాబట్టి అప్పుడప్పుడు యూజ్ చేస్తుండాలి డైలీ. ఇప్పుడు కస్టర్డ్ వేసాను. కస్టర్డ్ వేసేసి మనం ఫ్రూట్స్ మన ఇష్టం ఏమన్నా ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నాకు ఈ కస్టర్డ్కి బనానా అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బనానా మాత్రం కస్టర్డ్ సూపర్ కాంబినేషన్ వేరే ఫ్రూట్స్ కంటే. నేను అందుకే బనానా ఒక్కటే వేస్తున్నాను, ఫ్రూట్స్ ఉన్నా కూడా వేయట్లేదు, అంత నచ్చదు నాకు. బనానా అయితే బాగా బాగుంటుంది కస్టర్డ్కి. అందుకే బనానా చిన్న చిన్నగా కట్ చేసుకొని మంచిగా బాగా పండిన బనానా ఇలా మధ్యలో వేసాను.
వేసేసి ఇప్పుడు మళ్ళీ పైన కొంచెం కస్టర్డ్ వేస్తున్నాను, సేమియా కస్టర్డ్. సేమియా కస్టర్డ్ వేసాక మన పైన నేను ఇంట్లో కొంచెం ఐస్ క్రీమ్ ఉంది, చాక్లెట్ ఐస్ క్రీము. మీరు ఇది ఆప్షనల్, వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది, లేకున్నా అలా అలా కూడా బాగుంటుంది చల్ల చల్లగా. మళ్ళీ పైన కొంచెం బాదము సన్నగా కట్ చేసి వేసాను. ఐస్ క్రీమ్ వేసుకుంటే ఇంకొంచెం బాగా పిల్లలు ఇష్టంగా తింటారని కొంచెం నేను ఇంట్లో ఐస్ క్రీమ్ ఉంటే వేసాను. మీరు మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. ఇలా చేసుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది. చల్లగా ఇంట్లో మంచిగా ఇంట్లో చేసుకొని తినడం మంచి హోమ్ ఫుడ్ కదా, బాగుంటుంది. ఐస్ క్రీమ్ కూడా మీ ఆప్షనలే, అందుకే నేను చెప్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకొని ఉంటే, లేకపోతే పర్వాలేదు. అలా కస్టర్డ్ చేసుకొని సూపర్ టేస్ట్ వచ్చింది. షుగర్ కూడా బాగా సరిపోయింది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. బాయ్.